ఈ 7thన అంటే ఆదివారం గ్రహణం ఉందని అందరికీ తెలిసిందే. నన్ను చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ అడుగుతున్నారు, గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎలా ఉండాలి అని చెప్పి. నేను సూర్యతో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొత్తం 2 సార్లు గ్రహణం వచ్చింది. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను లాస్ట్ టైం ఏం చేశానో మీ అందరికీ ఇప్పుడు చెప్తాను. ఇది మా పంతులు గారు మాకు చెప్పిన టైమింగ్స్. రాత్రి 9:57కి స్టార్ట్ అయ్యి మళ్ళీ అర్ధరాత్రి 1:27కి గ్రహణం పూర్తవుతుంది. అంటే టోటల్గా 3.5 అవర్స్. ఈ 3.5 అవర్స్ కూడా మేము పడుకునే ఉంటాం. కొంతమంది ఏం చెప్తారంటే అస్సలు కదలకూడదు, అలా స్టాట్యూలా ఉండిపోవాలి అని చెప్తారు. But it's highly impossible for a pregnant women. So కొంచెం మీరు అటు సైడ్కి ఇటు సైడ్కి తిరగొచ్చు, చేతులు మూవ్ చేయొచ్చు, కాళ్ళు కూడా లైట్గా మూవ్ చేయొచ్చు. కాకపోతే గోక్కోడాలు, తల దురదొచ్చినా గోక్కోవడం ఇలాంటివి చేయకూడదు. గ్రహణం స్టార్ట్ అయ్యే ఒక 3 అవర్స్ ముందుగా తినేస్తే బెటరు, డైజెషన్ అంతా అయిపోతుంది కాబట్టి మీరు హ్యాపీగా పడుకోవచ్చు. అండ్ గ్రహణం కంప్లీట్ అయ్యాక ఏదైనా తినాలి అనుకుంటే తలస్నానం చేసి మాత్రమే తింటాం మేము. అర్ధరాత్రి కంప్లీట్ అవుతుంది కాబట్టి మీరు నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తలస్నానం చేసి తినొచ్చు హ్యాపీగా. అండ్ ఈ కాలంలో కూడా ఇలాంటివి నమ్ముతారా స్వాతి అని అంటే, కొన్ని కొన్నిసార్లు కొన్ని నమ్మడంలో తప్పు లేదు. ఇప్పుడు నాకు కుదురుతుంది కాబట్టి నేను ఇలా పాటిస్తున్నాను. అండ్ దీనికి ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్స్ ఇంకా రాలేదు. It's completely up to your belief. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.